సంతోష్ సిద్దిపేట నుంచి వచ్చారు. సంతోష్ కీళ్ళ నొప్పులు, గుండెల్లో దడ, ఎప్పుడు చలి, థైరాయిడ్, కొలెస్ట్రాల్, రక్తం తక్కువ, క్యాన్సర్ అన్నారు. సంతోష్ నీకు తగ్గిపోతుంది. ఎక్కడున్నావు చిన్న? ఎక్కడున్నావు?
Sir sir sir
ఉయ్ రా ముందుకురా. ఏది, ఎవరు వచ్చారు నీతో పాటుగా?
మా భార్య వచ్చి.
భార్యనా? చప్పట్లు కొట్టండి గట్టిగా, పట్టుకోండి ఇద్దరు మటుగా చప్పట్లు కొట్టాలి అందరూ, అలా కొట్టకుండా.
స్తోత్రం, స్తోత్రం, నీకే స్తోత్రం, స్తోత్రం, నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకు స్తోత్రం. నీకు సాధ్యమైనది లేనే లేదు, నీకు సాధ్యమైనది లేనే లేదు, నీకు సాధ్యమైనది లేనే లేదు, సమస్తము సాధ్యమే.
చచ్చిపోతారే నాకు తెలిసి, చచ్చిపోతారు.
హల్లెలూయా, హల్లెలూయా,
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, hosanna, hallelujah, hosanna.
లే భయ్యా, చూడ కూర్చులే, కూర్చోగో ఎగురు
Thank you Jesus.
పైకి. ఏం పేరు నీ పేరేంటి? నీ సంతోష్.
నా పేరు సంతోష్ సార్.
ఏం నీకేంటి అసలు, ఏం బాధలు ఉన్నాయి? కీళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులా, గుండెల్లో దడ, ఎప్పుడు థైరాయిడ్, కొలెస్ట్రాల్, రక్తం తక్కువగా ఉంది, క్యాన్సర్ అన్నారా?
సార్ నాకు 5 సంవత్సరాలే సార్ కీళ్ళ నొప్పులు. అవును సార్, అవును సార్. ఏం వస్తాయి సార్ ఛాతీలా.
ఎంతమంది పిల్లలు మీకు?
నాకు నలుగురు పిల్లలు సార్.
గుండె స్వీట్ కొట్టుకుంటుందిగా. నలుగురు పిల్లలు. ఏం పని చేస్తావు?
నేను మేస్త్రి పని చేయొద్దు కానీ ఇప్పుడు 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అవుతుంది సార్.
నీళ్ళు చూడండి, చేతులు చూడండి, ఇగో చూపించేయి అట్లా.
ఇక ఏం చేస్తలేను.
హార్డ్ అయిపోయాడు మనిషి, కనపడుతుందా? హార్డ్ అయిపోయింది అంతా. మాట్లాడు. ఎప్పటి నుంచి అవుతుంది?
5 సంవత్సరాలు అవుతుంది.
6 సంవత్సరాలుగా. బ్లడ్ కూడా తక్కువ అయిపోయింది, హార్డ్ అయిపోయింది. చేతులు చూడండి హార్డ్ అయిపోయినాయి. ఎట్లా అనుకో బాబు. ఎంత పిల్లలు ఎంతమంది?
నలుగురు సార్.
ఏ మేస్త్రి పని చేసుకుంటావా?
ఇప్పుడు చేస్తలేను సార్, 4-5 సంవత్సరాలు అవుతుంది.
ఓకే ఓకే, ఇక్కడ నిలబడి మంచిగా
ఇక్కడ వస్తాయి సార్ నాకు. ఓకే.
తగ్గిపోతుంది చూసుకో. అంటే అసలు మామూలుగా ఎప్పుడు ఉంటుంది అక్కడ?
ఏ కాదు సార్, ఎప్పుడైనా బాగా చలి పెట్టినప్పుడు కల్క్ కల్క్ కల్క్మంటాయి సార్.
కళ్ళుకుమంటుందా? ఇప్పుడు అలా అంటే తగ్గిపోద్ది అది అంతే. తర్వాత గుండె కూడా చాలా ఇక్కడ స్వీట్ కొట్టుకున్నట్టుగా దడగా కనపడుతుందా నాకు?
ఎప్పుడు మనశ్శాంతిగా ఉండదు సార్, ఎప్పుడు
ఉండదా? ఇప్పుడు ఎట్లా ఉంది? ఇప్పుడు ఇన్నిసార్లు కింద పడ్డావు, లేచావు, నొప్పులు అన్నావు కదా, ఒళ్ళంతా ఉన్నాయా నొప్పులు?
తక్కువ ఉన్నాయి సార్.
చప్పులు కొట్టండి. ఈయనకి 5-6 సంవత్సరాలుగా ఇక్కడ రాసిందే చెప్తున్నాను నేను. సంతోష్కి కీళ్ళ నొప్పులు, గుండెల్లో దడ, ఎప్పుడు చలి, ఎప్పుడు చలి, థైరాయిడ్, కొలెస్ట్రాల్, రక్తం తక్కువగా ఉంది, క్యాన్సర్ అన్నారు.
చలి అంటే
ఇప్పుడు కీళ్ళ నొప్పులు ఉన్నాయా?
తక్కువ ఉన్నాయి సార్,
కూర్చుని చూపించు అందరికీ, మీ భార్య కూడా చెప్పు. ఇప్పుడు అడుగు, సంతోష్కి ఇవ్వండి. కీళ్ళ నొప్పులు ఉన్నాయా సంతోష్? ఇప్పుడు గుండెల్లో దడ ఉంది కదా, ఇప్పుడు దడ ఉందా?
తక్కువ ఉన్నాయి సార్ కొంచెం. లేదు సార్.
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎప్పుడు చలి అంటున్నావు కదా, ఎప్పుడు ఉంటుందా చలి
సరే సార్.
అవునయ్యా, ఎప్పుడు ఫ్యాన్ వేసుకొని ఇయ్యడు ఇంట్లో.
ఇంట్లో?
అవును,
ఇప్పుడు ఇక్కడ ఫ్యాన్లో ఉన్నావు, మొత్తం అందరిలో ఉన్నావు కదా, ఇప్పుడు నీకు చలి ఉందా?
లేదు సార్.
ఇదే ప్రార్థన మళ్ళీ చెప్తున్నా, నీకు ఏం జరుగుద్దో చెప్తాను, ఓకేనా? మొత్తం ఇక్కడ తగ్గించేసుకో, మొత్తం తగ్గిపోతే ఇక్కడ కొలెస్ట్రాల్ కూడా తగ్గిపోతే, రక్తం కూడా ఇప్పుడు వచ్చేస్తుంది. క్యాన్సర్ అన్నారు, అది కూడా క్లోజ్ చేసేస్తున్నాను, ఏమి ఉండదు. చప్పట్లు కొట్టాడు, మరోసారి చప్పట్లు కొట్టాడు. హోలీ స్పిరిట్ పట్టు, ఫీల్ the Holy Spirit. ఆమేన్. లే చేతి నిలబెడు. ఏంటమ్మా ఎట్లుంది?
మంచిగా అయినాయి అయ్యా. ఇప్పుడు
మంచిగా అవటం అంటే ఏమైంది?
బ్లడ్ లేకుండే ఇప్పుడు ఎర్రగా మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు దాకా తెల్లగా పసుపుగా ఉన్నాయి కదా, హార్డ్గా చూపించు బాబు అటు చూసే కలర్ వచ్చేసింది చూడండి, రెడ్ ఫుల్ యాపిల్ పండు.
అవునయ్యా, మంచిగా
చప్పులు కొట్టండి. అది పవర్, అది గాడ్స్ పవర్, దేవుని శక్తి. చెప్పండి, అది ఏది? దేవుని. కీళ్ళ నొప్పులు ఎంతకాలం మట్టు ఉన్నాయి చిన్న నీకు?
5 సంవత్సరాలు అవుతుంది సార్.
5 సంవత్సరాలు. కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూర్చుని లెగుతారు ఎక్కడన్నా చూడండి, మరోసారి చూపిస్తాడు మీకు. ఆమేన్. లేకమ్మా చప్పట్లు కొట్టండి గట్టిగా. కాలు కూడా చూపించు, నీ కూర్చో, నువ్వు కూర్చో, కాలు చూపిస్తాడు.
మంచిగా అయినాయి అయ్యా.
అలా కాదురా, ఇట్లా ఇలా పెట్టి చూపించేయ, మీ ఆవిడకి చూపించేయ్యా, ఈ కాలు చూపించేయ్యా.
ఇట్లా ఇట్లా చూపి అయినాయి.
అవి చూడు ఇప్పుడు పగిలియా. ఆమేన్, హల్లెలూయా. మెత్తబడిపోయి మంచిగా అయిపోతావు. తిందుగాని అన్నీ తినాలి నువ్వు, ఓకేనా? నేనే పెద్ద డాక్టర్ నీ. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఇక్కడ ఒక్క నిమిషంలో ఆ పేషెంట్ బాగైపోవాల్సింది. పరుగులు పెట్టాడు ఇటో, ఉరుకో, ఇట్లా ఉరుకో. జీసస్. ఇప్పుడు సాక్ష్యం ఇస్తాడు ఆయన, చూడండి రా. ఆమేన్. మైక్ ఇవ్వండి ఆయనకి, ఆయనకి ఇచ్చాను మైక్ పట్టుకొచ్చాను, మంచిగా పట్టుకో. సంతోషం, మైక్ పట్టు ఇక్కడ రా. ఇప్పుడు అలా పరిగెట్టేవా? ఎన్నాళ్ళైంది అలా పరిగెట్టి? ఎప్పుడు ఉరకలేదా?
సార్ నేను మెల్లగా పుండులు ఎక్కువ నడుస్తుంది సార్, ఇట్లా మెల్లగా నిదానంగా.
నడుస్తావు. ఇప్పుడు ఉరికావు కదా, మళ్ళీ ఉరుకో, ఉరికి చూపించు, దమ్ము వచ్చేద్ది అట్లా ఉరికితే. అది చెప్తాడేమనుకున్నా, అలా ఉరికితే దమ్ము వచ్చేద్ది దానికి. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి. అది అలా ఉరికితే దమ్ము వచ్చేస్తుంది. ఆమె. నువ్వు ఆ భార్య కూడా ఒక మైక్ ఇవ్వండి. అట్లా ఉరుకుతాడా మీ ఆయన అసలు?
ఊరుకాడయ్యా.
ఎవరు కూడా మైక్ చూపించు, దమ్ము వస్తుందేమో చెప్పు, అందరికీ చెప్పు, వస్తుందా?
వస్తలేదు, దమ్ము వస్తలేదు.
ఓకేనా? కాళ్ళు కూడా ఇలా లేపుకో, ఓకేనా? ఇవన్నీ పట్టేస్తాయి నీకు.
అవునయ్యా.
కిడ్నీ ఒక ప్రాబ్లం కాదు. పోండి.